స్టూడెంట్స్ చూడండి, ఇక్కడ రెండు క్యాండిల్స్ ఉన్నాయి కదా,
Yes sir.
రెండు వెలుగుతున్నాయా?
Yes sir.
ఇప్పుడు ఒక ఆట ఆడదామా?
Yes sir.
నేను మ్యాజిక్ చేస్తాను చూడండి. ఒక క్యాండిల్ని ఆర్పేస్తాను నేను, ఊదకుండా ఆర్పేస్తాను.
Yes sir.
మరి ఊదకుండా ఎలా ఆర్పాలి? మీరు ఆపగలరా ఊదకుండా?
Yes sir.
ఇప్పుడు చూడండి, ఏ క్యాండిల్ వెలుగుతుంది, ఏ క్యాండిల్ వెలగట్లేదు.
ఆ క్యాండిల్ వెలుగుతలేదు సార్, అది వెలుగుతుంది సార్.
ఈ క్యాండిల్ నేను ఆర్పేశాను, ఊదేనా?
No sir.
ఊదకుండా ఆర్పేసాను. మరి ఎలా ఆర్పోయింది అది? మరి ఇది వెలుగుతుంది.
గాలి లేక సార్.
Very good. ఈ గ్లాసులో గాలి ఉంది కదా, ఈ గాలి అంతా అయిపోయింది, గాలి లేదు.
Yes sir. Yes.
ఇక్కడేమో దీని చుట్టూ గాలి ఉంది, అందుకని ఈ క్యాండిల్ వెలుగుతుంది.
దానికేం గాలి లేదు సార్. Yes sir.
ఈ క్యా గ్లాసులో ఉన్న కొంచెం గాలి అయిపోయింది, అయిపోవడం వలన ఈ క్యాండిల్ వెలగట్లేదు.
Yes.
కాబట్టి క్యాండిల్ వెలగాలంటే ఏం కావాలి? గాలి కావాలి.
గాలి కావాలి.
గాలి ఉంటేనే క్యాండిల్స్ మంట వెలుగుతుంది అనమాట.
Yes sir.
బాగుందా మ్యాజిక్?
Yes sir.
బాగుందా? చూద్దామే, కూర్చో. పెట్టు. గ్లాసులో కొంచెం గాలి ఉంటుంది కదా, అందుకని కొంచెం ఓకే. నెమ్మది నెమ్మది నెమ్మదిగా. Very good.